హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక కథ. మరి ఈ కథ మొత్తం విన్న తర్వాత ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరి కథలోకి వెళ్తే, ఈరోజు నా బంగారు తల్లి నా కూతురు పెళ్ళి. ఏంటో నా చిట్టి తల్లి నన్ను నా ఇంటిని వదిలి వెళ్ళే రోజుని ఇంత అట్టహాసంగా జరుపుతున్నారు. ఈ ఒక్క రోజుతో నా కూతురు ఇంటితో బంధాలు తెంపేసుకుని వేరే ఇంట్లో దీపం వెలిగించడానికి వెళ్తుంది. వెయిట్ వెయిట్, ఇంతకు నేను ఎవరో చెప్పలేదు కదూ. నా పేరు విరాట్. అదిగో అక్కడ మండపం మీద సీతారాముల జంటను తలపిస్తున్నారు కదా, వాళ్లే నా కూతురు అల్లుడు అభి. ఆ మండపం ఎదురు కూర్చొని జరుగుతున్న వేడుకని కన్నార్పకుండా చూస్తున్నారు చూడండి, వారే నా తల్లి తండ్రి. నా కూతురి చీర సరిచేస్తుంది చూడండి, తానే నా అర్ధాంగి స్వప్న. ఇప్పుడు నా కూతుర్ని నాకు దూరం కావడానికి కారణం ఆ రాక్షసే. అందుకే తన్ని కలిసినప్పటి నుంచే నా కథని చెప్తున్నాను. అసలు మా ఇద్దరి కలయిక భలే గమ్మత్తుగా జరిగింది. ఆఫీస్ ఇల్లు తప్ప వేరే ధ్యాస లేని నన్ను మా డాడీ ఒకరోజు పిలిచి నా దగ్గర నా పెళ్లి ప్రస్తావన తీసుకువచ్చి ఎవరినైనా ఇష్టపడ్డావా అని అడిగారు. ఆ తప్పు నేను ఎప్పుడు చేయను అని మాట ఇచ్చాను, అదే చెప్పాను. ఎలాంటి అమ్మాయి కావాలో అడిగారు. అందం ఆస్తి ఉన్న అమ్మాయి ఏం అక్కర్లేదు, మమ్మీ డాడీని బాగా చూసుకునే అమ్మాయి కావాలి అనుకునేవాణ్ణి. అదే చెప్పేసి ఆఫీస్కి టైం అవుతుందని నా బ్రీఫ్ కేస్ చేత్తో పట్టుకుని బయటకు వచ్చేసాను. ఇది జరిగిన కొన్ని రోజులకే పెళ్లి చూపులు పెట్టారు ఇంట్లో. ఆ పూట నన్ను ఆఫీస్ కూడా వెళ్ళనివ్వకుండా చేసి మరీ అమ్మాయి ఇంటికి తీసుకువెళ్లారు. అక్కడ ముందు పరిచయాలు పలకరింపులు అన్న అయిన తర్వాత అమ్మాయిని తీసుకువచ్చి నా ముందు కూర్చోబెట్టారు. ఆ రోజు నేను చూడ్డానికి వెళ్ళింది ఇప్పటి నా అర్ధాంగి నా స్వప్నని. ఇందులో అంత గమ్మత్తు ఏముందంటారా? సమయం అనుకూలించినప్పుడు నేనే మీకు చెప్తాను. ఎప్పుడు అమ్మాయిలకి ఆమె దూరంలో ఉండేవాణ్ణి నేను. ఆఫీస్లో లేడీ స్టాఫ్ అంతా నా గురించి మన్మధుడు సినిమాలో నాగార్జున అనుకోవటం నా చెవిని దాటిపోలేదు. అలా అని లేడీ స్టాఫ్తోనే కాదు, నా స్టాఫ్తో ఎప్పుడూ నేను స్ట్రిక్ట్గానే ఉంటాను. అదే నా స్వభావం. టాపిక్ డైవర్ట్ అయింది కదా, ఇంతకీ ఎక్కడ ఉన్నాను? హా, ఆడవాళ్ళకి ఆమె దూరంగా ఉండే నేను నా అర్ధాంగిని చూడగానే ఎందుకు తనే నా బెటర్ ఆఫ్ అనిపించేసింది. తన్ని చూసిన మొదటిసారి నేను తన మీద మనసు పారేసుకున్నాను. బహుశా లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటే ఇదేనేమో. ఇంతలో మా మామయ్య గారు, అదేనండి నా అర్ధాంగి వాళ్ళ నాన్న వచ్చి అమ్మాయితో ఏదైనా మాట్లాడతారా అని ఫార్మాలిటీ కోసం ఒక క్వశ్చన్ వేశారు. నేను మాట్లాడతాను అని చెప్పాను. నేను చెప్పింది విని ఆయన, అదే మా మామయ్య కొంచెం గాబర పడితే మా డాడీ మాత్రం నా వైపు నిప్పులు కురిపించేశారు. నేను వాటికేమీ జంకకుండా కూర్చున్న చోటు నుంచి లేచి మా మామయ్య గారి వైపు చూశాను. అమ్మ అని తనకేదో సైగ చేశారు.
తను వాళ్ళ నాన్న వైపు చూసి తల ఊపి నా కళ్ళల్లోకి చూసింది. తను నాతో ఐ కాంటాక్ట్ ఇవ్వటం ఇదే ఫస్ట్ టైం. అసలు టిపికల్ ఇండియా పెళ్లి చూపుల్లో ఈ ఆడపిల్ల అయినా సిగ్గుపడుతూనే ఉంటుంది. కానీ నా పెళ్లి చూపులప్పుడు నా అర్ధాంగి అందుకు పూర్తిగా భిన్నం. అలా అని టోటల్ మోడ్రన్ అమ్మాయిలాగా లేదు. మెత్తటి షిఫాన్ శారీ, నాగుపాముల అల్లించడం, తలలు తురిమిన ఒక మూరెడు కనకాంబరం, కనీసం పెదాలకి లిప్స్టిక్ లేకుండా, ఎలాంటి ఆడంబరాలు లేకుండా తనంటే ఏంటో చక్కగా చూపించింది. ఓ సారీ సారీ, మళ్ళీ టాపిక్ మళ్ళింది కదూ. ఏం చెప్తున్నాను? హా, నా అర్ధాంగి నాకు ఐ కాంటాక్ట్ ఇచ్చి నన్ను తన రూంలోకి తీసుకువెళ్ళింది. తాతల నాటి పందిరి మంచంపై నీటుగా ఉంచిన పక్క ఆ రూమ్ కిటికీలో ఉన్న మనీ ప్లాంటు, గోడలపై రవివర్మ ఇంకా బాపుగారి పెయింటింగ్స్. నా అర్ధాంగి రూమ్ చూడగానే తన టేస్ట్ అంచనా వేసి తనకు నేను ఈజీగా నచ్చేస్తాను అని అర్థమై గర్వంగా వేళ్లతో జుట్టుని వెనక్కి దువ్వాడు. తన కిటికీ పక్కన ఉన్న చైర్ చూపించి కూర్చోండి అంది. నా చెవుల్లో అమృతం పోసినట్టు అనిపించింది తన స్వరం. హా, ఎంత వినసొంపుగా ఉందా స్వరం. ఇంకోసారి వినాలనిపించి తనేం చెప్పిందో వినిపించినట్టు నటించి చుట్టూ చూస్తున్నాను నేను. విరాట్ గారు మిమ్మల్నే చెవుల్లో తేనె పోసినట్టు వినిపించిన తన మాటలకి మనసులో నవ్వుకొని ఏమీ ఎరగనట్టు తన వైపు చూశాను. కూర్చోండి ఇలా అని కూర్చి నా ముందుకు జరిపింది తను. నేను ఆ కుర్చీలో కూర్చొని మీరు కూర్చోండి అన్నాను. తను కనిపించి కనిపించినట్టు ఒక నవ్వు నవ్వి నా ముందు కూర్చుంది. నేనింకా అధిక ప్రసంగాలు ఏం చేయక నేరుగా విషయానికి వస్తూ పెళ్లికి మీ రిక్వైర్మెంట్స్ ఏంటి అని అడిగాను. నేను అడిగింది విని ఎటో చూస్తున్న తను చివ్వున తలెత్తి నా వైపు చూసి ఒక నవ్వు నవ్వింది. తనెందుకు నవ్విందో నాకైతే తెలియదు, కానీ నాకు ఆ నవ్వుని మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించింది. తన పెదాల వైపుకు చూశాను. నన్ను ఉడికించటానికి కాబోలు తన మొహం మీదున్న నవ్వుని చెరిపే సీరియస్గా నా వైపు చూసింది. ఆ చూపు నాకు భయం వేసింది. కొంపతీసి నేను మనసులో తన గురించి అనుకుంటున్నవి పసిగట్టేసిందా అన్న అనుమానం నా గుండెలు తొలిచివేస్తుంది. అయినా నేను నా గుండెల్లో భయాన్ని బయట కనపడకుండా నా హుందాతనాన్ని తన ముందు మెయింటైన్ చేస్తూ తన ముందు కూర్చున్నాను. పెళ్లి చేసుకోవాలంటే కావాల్సింది రిక్వైర్మెంట్సా? సూటిగా అడిగింది తను. మరి నాకు అన్నీ తెలుసు అన్న ఓవర్ కాన్ఫిడెన్స్తో తను తిరిగి ప్రశ్నించాను. తను మళ్ళీ నవ్వి, ఇద్దరు పెళ్లి చేసుకోవాలంటే కావాల్సింది రిక్వైర్మెంట్స్ కాదు, ఒకరి ఇష్టాలు ఒకరు తెలుసుకోవటం అంది తను. యా అదే అదే, నీ ఇష్టాలేంటి, నీకు ఎలాంటి హస్బెండ్ కావాలి అనుకున్నావు అని అడిగాను నేను. ముందు మీరు చెప్పండి, ఎలాంటి అమ్మాయి వైఫ్గా రావాలి అని మీరు అనుకున్నారు అని తను. నాకు నీలాంటి అమ్మాయే కాదు కాదు నువ్వే నా భార్యవి కావాలి అని చెబుదామనుకున్నాను, కానీ నీ మగాన్ని అన్న గర్వంతో ఆ మాట నా గొంతులోనే ఆగిపోయింది. మా మమ్మీ డాడీని తన వాళ్ళలాగా కళ్ళల్లో పెట్టుకునే అమ్మాయి కావాలి అని చెప్పి, మరి నీకు అని తన కేసి కళ్ళు ఎగరేశాను నేను. నేను మీ పేరెంట్స్ని ఎలా చూసుకోవాలి అనుకున్నారు? మీరు నా పేరెంట్స్ పట్ల అంతే బాధ్యతగా ఉండాలి. I mean నాకు హస్బెండ్ అంది. తను అడిగిన దాంట్లో నాకేం తప్పులేదనిపించింది. కానీ వెంటనే ఓకే చెప్పడానికి ఏదో ఈగో నాకు అడ్డు వచ్చింది. మీ పేరెంట్స్ని చూడ్డానికి మీ తమ్ముడు ఉన్నాడు కదా, అందుకే ఇంకొక ప్రశ్న సూటిగా సంధించాను. ఆ ప్రశ్నకి తన మొహ కవలికలు మారటం నేను గమనించాను. తను కోపంగా కొరకొర నా వైపు చూసి, ఏ మా తమ్ముడు ఉన్నాడు అని మా వాళ్ళు నన్ను అవతల పారేయలేదు కదా అని అడిగింది నన్ను. దాంతో నేను కూర్చున్న చోటు నుంచి లేచి తన వైపు చూడకుండా తలుపు గడియ తీసి బయటకు వచ్చేశాను. మా మామయ్య గారు గుమ్మం దగ్గర నించుని నేనేం చెప్తానా అని నా వైపు చేతివేలు నలుపుకుంటూ చూసి, బాబు అమ్మాయి అని నీళ్ళు నమలారు. మేమింటికి వెళ్ళాక ఏ విషయం కబురు చేస్తాను అని చెప్పి వెళ్దామా అన్నట్టు మమ్మీ డాడీ వైపు చూశాను. మా డాడీ నన్ను ఏదో తిట్టేలోపే నేను వాళ్ళిద్దరు చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి బయటికి లాక్కుని వచ్చేసాను. అలా ఒక రెండు రోజుల తర్వాత నా అభిప్రాయం తెలుసుకున్న మా డాడీ పెళ్లి ముహూర్తాలు పెట్టించమని మా మామయ్య గారికి కబురు పంపించారు. అలా నా రాక్షసిని చివరిదాకా ఉత్కంఠ పెట్టి తన్ని పూర్తిగా నా సొంతం చేసుకున్నాను. ఎప్పుడు ఆఫీస్ ఫైల్స్ అంటూ ఇంటి ధ్యాస లేని నాకు పెళ్లి చేస్తే అయినా ఇంటిపై బాధ్యత వస్తుందనుకుని నాకు నా స్వప్ననిచ్చి పెళ్లి చేశారు. కానీ పెళ్ళయ్యాక ఇంటి బాధ్యతలు వంట పట్టకపోగా నేను పెళ్లి కాకముందు నాకు నేనుగా చేసుకునే చిన్న చిన్న పనులకు కూడా తన మీద ఆధారపడడం స్టార్ట్ చేశాను. ఆఖరికి నా రూమ్లో నా బెడ్ మీద ఉన్న నా రీడింగ్ గ్లాసెస్ కూడా వెతుక్కోకుండా తన్నే పిలిచి వెతికించేవాణ్ణి. పాపం నేను చెప్పిన అన్ని పనులు ఓపిగ్గా విసుక్కోకుండా చేసేస్తాను. ఇలా నా స్వప్న నా అవసరాలని కాదు, మా మమ్మీ డాడీ అవసరాలు కూడా తను తెలుసుకొని చేసేది. భోజనం చేశారా అని కూడా నేను వాళ్ళని అడిగేవాణ్ణి కాదు. కానీ తను పెళ్ళికి ముందు నాకు మాట ఇచ్చిన ప్రకారం వాళ్ళని తన వాళ్ళలాగా చూసుకుంటుంది. ఇన్ని చేసిన తనని రాక్షసి అని ఎందుకన్నాను అని మీకు డౌట్ రావచ్చు. తనని నేను రాక్షసి అని ఎందుకన్నానంటే, అసలు పెళ్ళైన తర్వాత ఏ భార్య తన భర్త చేత చేయించని పని నా చేత చేయించింది తెలుసా? మీరేమనుకున్నారు? తను నా చేత వంట చేయించింది అనుకుంటున్నారా? ఈ రోజుల్లో ఆ పని ప్రతి ఇంట్లో జరుగుతుంది అనుకోండి. ఇంతకి తను నా చేత చేయించిన పని ఏంటంటే, తను నా చేత సిగరెట్ మందు మాన్పించేసింది. అసలు అవి రెండు నా చేత మాన్పించడానికి తను చెప్తున్న మీరే చదవండి. మా ఫస్ట్ నైట్ రోజు తను పాల గ్లాస్ పట్టుకుని రూమ్లోకి వచ్చేసరికి నేను సిగరెట్ లాస్ట్ స్టెప్ పీల్చేసి కాలుతో నలిపేసి పక్కన పడేశాను.
అప్పుడే లోపలికి వచ్చిన తను నన్ను ఆ సబ్ని మార్చి మార్చి చూసి, మీకు సిగరెట్ అలవాటు ఉందా అని అడిగింది. నేను దానికి చాలా పొగరుగా, హా నీకేంటి ప్రాబ్లం అని అడిగాను. మరి మందు అంటే ఆల్కహాల్ కూడానా అని అడిగింది. హా, మా మమ్మీ డాడీకి తెలియదు ఈ విషయం, నువ్వు కూడా చెప్పకు అన్నాను. అసలు ఇది రిక్వెస్ట్ అయినా ఆర్డర్ టోన్తోనే చెప్పాను. అంటే మీరు చేస్తుంది తప్పని మీకు తెలుసు, తప్పని తెలిసినా ఆ తప్పును ఎందుకు చేస్తున్నారు అని అడిగింది నన్ను. ఏ మాటకు ఆ మాటే ఎంత రీజనబుల్గా అడిగింది కదా. నేను చేస్తున్న తప్పు అని తెలుసుకునేసరికి పరిస్థితి చేయి దాటిపోయింది. ఇప్పుడు నేను దీన్ని వదిలేద్దామనుకున్నా ఇది నన్ను వదలట్లేదు. కింద పన్న ఆ స్తబ్బంక చూసి, నీ వల్ల అయితే నువ్వు దీన్ని నాకు దూరం చేయవచ్చు అన్నాను నేను. తాను గర్వంగా నా వైపు చూసినా నాకింకా జ్ఞాపకమే. నువ్వు అనుకున్నంత సులువైన పని అయితే కాదు అని నవ్వాను నేను. కానీ అసాధ్యమైతే కాదు కదా అంతను. తన కాన్ఫిడెన్స్ చూస్తే నాకు ఒళ్ళు మండింది. ఎంతైనా మగాన్ని నా ముందే తనంత గర్వంగా ఉండటం నచ్చలేదు. తనేం మాట్లాడకపోయేసరికి తనే నా దగ్గరికి వచ్చి, ఈరోజు ఇలాగే కబుర్లతో కాలక్షేపం చేస్తారా అంది. దాంతో నా అహంకారాన్ని కొద్దిగా పక్కన పెట్టి తనని నా బహుబంధాల్లో బంధించేశాను. కలహంతో మొదలైన మా మొదటి రాత్రి కమ్మని ప్రణయంతో ముగింపు చెప్పేశాను. అలా ఎన్నో మధుర రాత్రులు మా జీవితంలో తొంగి చూశాయి. ఒక్కోసారైతే ఓ సారీ సారీ మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేశాను కదా, ఎక్కడ ఆపేశాం ఇంతకీ? హా, తను నాతో ఛాలెంజ్ చేసింది, నా చేత మందు సిగరెట్ మాన్పించేస్తాను అని. ఆ రోజు నుంచి తను నాతో ఛాలెంజ్ చేసిందన్న పంతంతో వీకెండ్స్ మాత్రమే డ్రింక్ చేసి నేను డైలీ తాగి ఇంటికి రావడం స్టార్ట్ చేశాను. ఎంత తాగి వచ్చినా ఎంత లేటుగా వచ్చినా తను నా కోసం పడుకోకుండా వెయిట్ చేసేది. ఆ అర్ధరాత్రి నేను వచ్చిన తర్వాత కూడా ఓపిగ్గా భోజనం పెట్టేది. నేను ఆ అర్ధరాత్రి ఆమ్లెట్ వేయమన్నా కూడా విసుక్కోకుండా పెట్టేది. నిజంగా నాకు భోజనం పెట్టేటప్పుడు తనలో నాకు మా మమ్మీనే కనిపించేది. ఇదంతా పక్కన పెడితే అసలు తను నా చేత బ్యాడ్ హ్యాబిట్స్ మానిపించడానికి ఎంత మంకుపట్టు పట్టిందో. మా పెళ్ళైన మొదటి రెండు నెలల్లో నాకు బ్యాడ్ హ్యాబిట్స్ మానేయమని బ్రతిమలాడేది. తనెంత బ్రతిమలాడినా నేను అంతగా తన్ని పట్టించుకునేవాణ్ణి కాదు. ఇక ఆ తర్వాత రెండు నెలలు తను నాకు క్లాస్ పీకడం స్టార్ట్ చేసింది. సిగరెట్ మందు తాగటం వల్ల వచ్చే నష్టాలు, వాటి వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల గురించి చెప్పి నన్ను డైవర్ట్ చేయాలని చూసేది. నేను అవన్నీ ఈ చెవి నుంచి విని ఆ చెవి నుంచి వదిలేసేవాణ్ణి.
ఆ తర్వాత రెండు నెలలు ఇక్కడే ఆ రాక్షసి అసలు శాడిజం బయటపడింది. ఎంత చెప్పినా నీ మందు సీక్రెట్ మానేయట్లేదు అని తను వైలెంట్ డెసిషన్ తీసుకుంది. అందులో భాగంగానే ముందు తను నాతో మాట్లాడడం మానేసింది. ముందు నేను ఆ బెదిరింపులకి అసలు భయపడలేదు. రెండు రోజులైతే తనేం మాట్లాడుతుందిలే, టేక్ it easy అనుకున్నాను. అలా వారం గడిచింది, పదిహేను రోజులైంది. తను మచ్చుకు కూడా నాతో మాట్లాడేది కాదు. పెళ్ళయ్యాక నేను కనీసం ఒక అరగంట కూడా తనతో మనస్ఫూర్తిగా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు మా మధ్య వచ్చిన ఈ ఎడబాటు నేను తట్టుకోలేకపోయాను. అయినా ఒక భర్తగా నాకు ఒక మెట్టు దిగాలి అనిపించలేదు. ఇదిలా ఉండగా ఒకరోజు స్వప్న మమ్మీతో మాట్లాడుతున్న మాటలు పొరపాటుగా నా చెవిన పడ్డాయి. ఆ మాటల సారాంశం, స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళి నాలుగు రోజులు ఉంటాను అని మమ్మీని అడుగుతుంది. దానికి మమ్మీ పర్మిషన్ గ్రాంట్ చేయటం వినగానే నా కాళ్ళ కింద భూమి రెండుగా చీలినట్టు అనిపించింది. అంటే ఇప్పుడు నేను నా బ్యాడ్ హ్యాబిట్స్కి గుడ్ బై చెప్పకపోతే స్వప్న నాకు గుడ్ బై చెప్పేస్తుందా? లేదు, అలా అసలు జరగనివ్వను. స్వప్న నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, తను నా ముందు లేకపోతే నేను క్షణం కూడా ఉండలేను. అందుకే పెళ్ళై ఆరు నెలలైనా నేను తన్ని వాళ్ళింటి దగ్గర పట్టుమని వారం రోజులు కూడా ఉంచలేదు. అలాంటిది ఇప్పుడు తను నన్ను వదిలి వెళ్ళిపోతానంటే ఏంటి తన ఉద్దేశం? తన ఉద్దేశం ఏదైనా కానీ నేను తన్ని ఎక్కడికి పంపించను. అవసరమైతే తన కాళ్ళు పట్టుకుని, ఇంత దానికే తన కాళ్ళు పట్టుకోవాలా? ఏం పర్వాలేదు, వాసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముడే సత్యభామ చేత గుండెలపై తన్నించుకున్నాడు. నేనెంత మానవ మాతృణ్ణి అనుకొని నా సత్యభామదేవి దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి నా అభినవ సత్యభామ సూట్ కేసు సర్దుతూ కనిపించింది. ఆ చూడగానే నా గుండెలో గులకరాయి పడినట్టు అనిపించింది. ఒంటికి ఉన్న కోటుతో పాటు నా గర్వం అహంకారాన్ని నా రూమ్ బయట వదిలేసి స్వప్న దగ్గరికి వచ్చాను. నేను రావటం చూసి నా శ్రీమతి ఎగాదిగా నన్ను రెండుసార్లు చూసి తన పనిలో నిమగ్నమైపోయింది. నేను తన పని నుంచి తను డైవర్ట్ చేయడానికి హహా అంటూ దగ్గాను. తను నన్ను కరుణించలేదు. నాకు స్వప్న ప్రవర్తన చూడగానే పైనుంచి కిందికి సర్రున కాలింది. స్వప్నని చెడామడ తిడదామని స్వప్న చేతిని గట్టిగా పట్టుకుని నా వైపుకు లాక్కున్నాను. చింత నిప్పుల్లా ఉన్నాయి తన కళ్ళు. తనని అలా చూడగానే నాకు మొదటిసారి తనంటే భయం వేసి తన చేతిని వదిలేసి రెండు అడుగులు వెనక్కి వేశాను. తను మాత్రం నాకు కొంచెం కూడా జంకకుండా నిటారుగా అలాగే నిల్చుంది నా ముందు. రాక్షసి, నేను బ్యాడ్ హ్యాబిట్స్ మానేస్తాను, నువ్వెక్కడికి వెళ్ళవద్దు అని నేను చెప్పింది నాకే వినిపించినట్టు గొనిగాను నేను.
అంత మెల్లిగా చెప్పినా నేనేం చెప్పానో తనకు అర్థమైంది. అయినా ఏం వినపన్నట్టు ఏంటి అంది. తనంత గట్టిగా అడిగేసరికి నేను మాట్లాడలేక తల వంచేసుకున్నాను. విరాట్ గారు మీరేం చెప్పాలనుకున్నారు త్వరగా చెప్పండి, నేనిక ప్యాకింగ్ చేసుకోవాలి అని తను విసుగ్గా. ఏ నీకు వినిపించిందని నాకు తెలుసు స్వప్న, నేను బ్యాడ్ హ్యాబిట్స్ వదిలేస్తాను, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళవద్దు అని తన చేతులు పట్టుకుని అడిగాను. ఆ చూసి తను నవ్వేసింది. చాలా గట్టిగా నవ్వింది. నేను ఇక్కడ ఇంత సీరియస్గా మాట్లాడుతూ ఉంటే నవ్వుతాదేంటి, ఎందుకు నవ్వుతున్నావు అని నిలదీశాను నేను తన్ని. స్వప్న ఎక్కి ఎక్కి నవ్వుతూనే నేను మీ మీద కోపంతో మా ఇంటికి వెళ్తున్నాను అనుకున్నారా అని అడిగింది. మరెందుకు వెళ్తున్నావు అని అయోమయంగా అడిగాను నేను. నేను మా మా ఇంటికి అసలే విసుగ్గా ఉన్న నాకు తను విషయాన్ని ఇంకా లేట్ చేయటం ఇంకా విసుగు తెప్పించి కొంచెం ఫాస్ట్గా చెప్పు స్వప్న అని అన్నాను. మీరెప్పటికీ మారరు అని తను పెడమొహం పెట్టి నేను తల్లిని కాబోతున్నాను అన్న విషయం మా వాళ్ళకు చెప్పడానికి వెళ్తున్నాను అంది. ఓ ఇది చెప్పడానికి నాలుగు రోజులు ఎందుకు, రేపు పొద్దున్నే వెళ్ళి విషయం చెప్పి సాయంత్రానికి వచ్చేయి అన్నాం. ఏంటో నా చుట్టూ ఎంతమంది ఉన్నా స్వప్న లేకపోతే మసాలా దట్టించిన బిర్యానీలో ఉప్పు లేనంతగా చప్పగా ఉంటుంది నాకు. ఏంటి పోలిక బాలేదా? సారీ, నాకు ఇంతకంటే మంచి పోలిక ఏం దొరకలేదు. నేను చెప్పింది విని మీకు నేను చెప్పింది అర్థం అవ్వలేదా? అయి కూడా అవ్వనట్టు నటిస్తున్నారా? విరాట్, I'm pregnant, మీకు అర్థమవుతుందా అన్న చెవి పట్టుకొని చెప్పింది. అప్పుడు నా మట్టి బుర్రకు అర్థమైంది స్వప్న ఏం చెప్తుందో. తను చెప్పింది వినగానే నేను ఆనందం పట్టలేక స్వప్నాన్ని గట్టిగా కౌగులించుకుని తన మొహమంతా ముద్దులతో ముంచేసి I love you Swapna, I love you so much అని ఇల్లంతా ధ్వనించేలా అరిచి ఫస్ట్ టైం నేను తనకి I love you చెప్పాను. తను నా కళ్ళలో కళ్ళు పెట్టి చూసి ఈ I love you నా మీద ప్రేమతోనా లేక మీ బేబీని క్యారీ చేస్తున్నాను అన్న సింపత్తోనా అని అడిగింది. అది విని నాలో నేను నవ్వుకున్నాను. ఆడవాళ్ళని అల్ప సంతోషులు అన్న వాళ్ళని అడ్డంగా నరికేయాలి అనిపించింది నాకు ఆ క్షణం. నేను తన కళ్ళలోకి చూస్తూ స్వప్న, ఈ I love you ఇప్పటిది కాదు అన్నాను. మరెప్పటిది అని అడిగింది నన్ను. అది టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుందిలే అని నేను అంటూ ఉండగా నా గత్తలుపు చప్పుడైంది. ఆ చప్పుడికి స్వప్న నన్ను ఒక తోపు తోసి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా మా మమ్మీ డాడీ. నేను వేసిన వెర్రి కేకలకి ఏమైందో అని కంగారు పడి వచ్చారు పాపం. విరాట్, ఏంటి అరుపులు అని అడిగింది మా మమ్మీ. ఏం లేదు మమ్మీ, నువ్వు నాన్నమ్మవి కాబోతున్నావు అని తరబడుతూ అన్నాను నేను. నేను చెప్పింది విన్న వాళ్ళ ఆనందానికి అవధుల్లేవు. స్వప్న చెప్పింది విన్న తర్వాత నా ఆనందానికి అంతులేదు. ఇక మమ్మీ డాడీ విషయమైతే చెప్పనక్కర్లేదు. మమ్మీ అయితే మగపిల్లవాడే కావాలి, కాదు కాదు పుడతాడు అని పట్టుబట్టి కూర్చుంది. నా విషయానికొస్తే నీ మమ్మీకి పూర్తిగా విరుద్ధం. నా వరకు నాకు ఆడపిల్లే కావాలి. అదెందుకో తర్వాత తర్వాత మీకే అర్థమవుతుందిలేండి.
వీడేంటి ప్రతిదీ తర్వాత అర్థమవుతుంది తర్వాత అర్థమవుతుంది అంటున్నాడు అనుకుంటున్నారా? ఇప్పుడు ఏదైనా చెప్పాలి అంటే సమయం సందర్భం ఉండాలి కదా. ఇక్కడ సమయం సందర్భం అంటే నాకొకటి గుర్తు వచ్చింది. నా స్వప్నకి నెలలు నిండిన తర్వాత ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా స్వప్న కాల్ చేసింది నాకు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు ఇంటికి రండి అని. స్వప్న ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి వాళ్ళు ఎప్పుడూ అప్పుడు వస్తూనే ఉన్నారు. స్వప్నకి ఇష్టమైన స్వీట్స్ ఏవో ఒకటి తీసుకువస్తున్నారు కూడా. మరి అప్పుడు ఎప్పుడు వీళ్ళు నాకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పని స్వప్న ఇప్పుడు ఎందుకు చేసి ఉంటుంది? డెఫినెట్గా ఏదో షాకింగ్ న్యూస్ చెప్పడానికే నన్ను రమ్మని ఉంటుంది. రాక్షసి అని పళ్ళు నూరుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాను. నేను వెళ్ళేసరికి డాడీ ఏమో మా మామయ్య గారితో లివింగ్ రూమ్లో కూర్చొని ఏదో మాట్లాడుతున్నారు. ఇక మమ్మీ అత్తయ్యతో మాట్లాడుతుంది. నేను వాళ్ళ వైపు పలకరింపుగా ఒక నవ్వు పడేసి స్వప్న దగ్గరికి వెళ్తూ ఉంటే అల్లుడు గారు అంటూ స్వప్న వాళ్ళ నాన్న పిలిచారు నన్ను. నాకు అక్కడే అర్థమైపోయింది వాళ్ళు స్వప్నని డెలివరీకి తీసుకెళ్ళడానికి వచ్చారు అని. నేను వాళ్ళని అసలు కన్విన్స్ చేయలేను, ఎంతైనా ఏజ్ గ్యాప్ కదా. సో తాడో పేడో స్వప్న దగ్గరే తేల్చుకుందామని అంటే మన పప్పులు ఉడుకుతాయి మరి. సో మామయ్య ఒక్క నిమిషం డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేస్తాను అని ఆయనకి చెప్పేసి పక్కనే తాచుపాముల బుసలు కొడుతున్నా మా డాడీని దాటి నా గదిలోకి వెళ్ళిపోయాను. ఏంటో మా డాడీ పెళ్ళైన కొడుకుని ఇంకా కంటి చూపులతోనే బెదిరిస్తారు. నేను నా బేబీ దగ్గర ఇలా అస్సలు ఉండను, తనకొక ఫ్రెండ్లా ఉంటాను. అయితే ఇక ఇప్పుడు అసలు సీన్లోకి ఎంటర్ అయిపోదాం. నేను స్వప్నతో తాడో పేడో తెలుసుకోవాలని రూమ్లోకి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి స్వప్న సూట్ కేసు ముందు వేసుకుని కూర్చుంది. ఆ సూట్ కేసు చూడగానే నాకు చిర్రెత్తుకొచ్చింది. ఇంట్లో ఉన్న సూట్ కేసులన్నీ తగలబెట్టేయాలి అన్నంత కోపం వచ్చింది. ఆ కోపాన్నంతా స్వప్న కోసం నా కాలి కింద అదింపెట్టి ఉంచి, స్వప్న నన్ను ఎందుకింత అర్జెంటుగా రమ్మన్నావు అని చాలా స్లో టోన్తో అడిగాను. నా మాట వినపడ్డంతో నా వైపు తిరిగి, విరాట్ వచ్చారా, ఇటు చూడండి అని మా రూమ్ వాల్బోర్డ్ కేసు చూపించి, ఇదిగోండి ఈ ర్యాక్లో మీ షర్ట్లు, వాటి కింద ర్యాక్లో ఏమో మీ ట్రౌజర్స్ అండ్ ఆ పక్కన మీ బ్లేజర్స్, వాటి కింద మీ ఇన్నర్ వేరు, మీ షేవింగ్ కిట్ బాత్రూంలో అల్మారాలో ఉంది. అండ్ ఇంకా ఏమైనా కనపడకపోతే నాకు కాల్ చేసి అడగండి, అంతేకాని అన్నీ అక్కడిదిక్కడ ఇక్కడిదక్కడ పెట్టి మొత్తం కలగపులగం చేయకండి అంది స్వప్న. స్వప్న ఇవన్నీ ఎందుకు చెప్తుందో అర్థమైనా కూడా అసలు విషయం ఏంటో తన నోటి నుంచి విని తెలుసుకోవాలని, ఏంటిదంతా, ఎందుకిప్పుడు ఇవన్నీ చెప్తున్నావన్నాడు. మీకు తెలియనట్టు అడుగుతున్నారేంటి, ఇప్పుడు నేను డెలివరీకి వెళ్తే ఎంత కాదు అని రావడానికి సెవెన్ ఎయిట్ మంత్స్ పడుతుంది కదా, అందుకే అని చాలా కూల్గా చెప్పింది తను. నన్ను వదిలి వెళ్తున్నా కూడా తనలో కిచ్చింతు బాధ కనపడకపోవటం నేను సహించలేకపోయాను.
తనపై అరిచాను. ఆ టైంలో స్వప్న మీద కోపడవద్దు అని మమ్మీ మరీ మరీ చెప్పింది. బట్ నేను ఆ టైంలో స్వప్న మీద అరిచింది కరెక్టో కాదో తెలియదు. నా ఎమోషన్ అయితే స్వప్న మీద చూపించేశాను. ఈ తొమ్మిది నెలల్లో నేను స్వప్న మీద చాలా తక్కువ సార్లే కోపడ్డాను. కానీ అసలు ఏ విషయంలో నా కోపం వచ్చినా, అది ఆఫీస్ విషయం కానివ్వండి, మరేదైనా కానివ్వండి, నేను ఆ కోపాన్ని ఎప్పుడూ నా స్వప్న మీద చూపించేవాణ్ణి. పాపం అన్నీ ఓపిగ్గా భరించేది. పాపం అన్నాను కదా అని తన మీద జాలి చూపించకండి. నేను తనపై చూపించిన కోపానికి నా వీక్ పాయింట్ చూసి తన ప్రతీకారం తీర్చుకునేది. సర్లేండి, ఇలా నాలాంటి భార్య బాధితుల బాధ ఎక్కడ ఉన్నదే అనుకోండి. ఇక అసలు కథలకు వచ్చేద్దాం. స్వప్న, నువ్వేం చేస్తున్నావో నీకేమేం తెలుస్తుందా? మొగుడనేవాడు ఒకడు ఉన్నాడని అయినా గుర్తు ఉందా నీకు? అసలు నా పర్మిషన్ అడగకుండా ఎలా వెళ్తావు మీ ఊరు అని తనపై అరిచాను నేను. సరే అయితే ఇప్పుడు అడుగుతున్నా మీ పర్మిషన్. విరాట్ గారు, నేను డెలివరీకి మా ఊరు వెళ్తాను, మీరు పర్మిషన్ ఇవ్వండి అని సూపర్ క్యూట్గా అడిగింది. అసలు తనంత క్యూట్గా అడిగేసరికి తనకి పర్మిషన్ గ్రాంట్ చేద్దామనిపించింది. ఇంతలోనే నాకు నా తక్షణ కర్తవ్యం గుర్తుకొచ్చి, నీకు మీ ఊరు వెళ్ళడానికి నీ పర్మిషన్ ఇవ్వట్లేదు, నీ డెలివరీ ఇక్కడే, ఇది నా రిక్వెస్ట్ కాదు ఆర్డర్ అని కరకండిగా చెప్పేశాను నేను. నేను పట్టుపట్టి తన్ని వెళ్ళవద్దు అని చెప్పేసరికి నిజంగానే తను వెళ్ళదేమో అనిపించింది. నా మాట తూచి తప్పకుండా చేస్తే నేను భార్య బాధితుణ్ణి ఎందుకు అవుతాను? స్వప్న నా ఆజ్ఞను శిరస వహించకపోగా నన్ను వెళ్ళవద్దని చెప్పడానికి మీరెవరు అని తిరిగి నన్నే ప్రశ్నించింది. ఎంత పొగరు, ఎంత అహంకారం, నా మాటకి ఎదురు చెప్తుందా? తను వాళ్ళ ఊరు ఎలా వెళ్తుందో చూస్తాను అని మనసులో అనుకుని, సరే ఈ సంగతి మాట్లాడవలసిన వారి దగ్గరే మాట్లాడతాను అని విసురుగా మెట్లు దిగుతున్న నన్ను చూసి నేను ఏం గొడవ పెడతానో అని స్వప్న కూడా కష్టంగానే మెట్లు దిగి నా వెనక్కి వచ్చింది. నేను నేరుగా మా మామయ్య గారి దగ్గరికి వెళ్ళాను. నా కోసం చూస్తున్న ఆయన నేను రాగానే లేచి నిల్చోబోయారు. నేను ఆయన్ని వద్దు అని వారించి ఆయన ముందు కూర్చున్నాను. అల్లుడు గారు, స్వప్నకి ఇది మొదటి కాన్పు కదా, పద్ధతి ప్రకారం తన డెలివరీ అక్కడే అని ఆయన చెప్తుంటే, మామయ్య స్వప్న డెలివరీకి ఎక్కడికి రాదు, ఇక్కడే ఉంటుంది అని చెప్పేశాం. విరాట్, పిచ్చి పట్టిందా నీకు? స్వప్న కోసం ఆయన అంత దూరం నుంచి వస్తే ఏంటా మాటలు అని మా డాడీ అరుపులు నేను అసలు కేర్ చేయకుండా, మామయ్య అక్కడ హాస్పిటల్స్లో ప్రాపర్ ఫెసిలిటీస్ లేవు, ఇక్కడ స్వప్న డెలివరీకి ఇక్కడే ఉంటుంది, మీకు అంతగా స్వప్నతో ఉండాలనిపిస్తే మీరు ఇక్కడే ఉండండి, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడ ఉండండి అని చెప్పి నేను చూపిస్తున్న ప్రేమ స్వప్న మీద అనుకున్నారేమో అని పుట్టే బిడ్డకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని ఇదంతా చెప్తున్నా మామయ్య. అంతేకాని మిమ్మల్ని స్వప్నని దూరం చేయడానికి కాదు అన్నాను నేను. నేను చెప్పింది విన్న తర్వాత మామయ్య గారు ఏం మాట్లాడలేదు. కానీ స్వప్నని ఇక్కడే ఉంచి వెళ్ళటం ఆయనకి ఇష్టం లేనట్టు ఉంది. ఇబ్బందిగా మా డాడీ వైపు చూశారు. మా డాడీకి ఆయన ఇబ్బంది అర్థమైనట్టు ఉంది. ఆయన చేతులు పట్టుకుని నా వైపు చూసి, స్వప్న డెలివరీకి వెళ్ళాలో వద్దో అని చెప్పేది నువ్వు కాదు అని డాడీ స్వప్న వైపు చూసి, స్వప్న నీకు మీ ఇంటికి వెళ్ళటం ఇష్టమేనా అని స్వప్నని అడిగాడు. నేను తనకిష్టం లేదు అని చెప్పమని పెడ్యూలంలా తల అడ్డంగా తిప్పితే తను మాత్రం తల నిలువుగా తిప్పింది. తను నా మాట వింటే నీ భార్య బాధితుని ఎందుకు అవుతాను, అంత నా కర్మ, ఏం చేస్తాం, కట్టుకున్నాక ఇలాంటివి అన్నీ తప్పుతుందా మరి. స్వప్న వాళ్ళ ఊరు వెళ్ళడానికి ఒప్పేసుకుంది. అప్పుడు నాకు స్వప్న మీద వచ్చిన కోపానికి తను ఎలాగూ ఏం చేయలేనుగా నా తలని గోడకేసి బాదుకోవాలి అనిపించింది నాకు. కానీ అందరి ముందు బాదుకుంటే నన్ను పిచ్చోడంటారని మౌనంగా నా గదిలోకి వెళ్తుంటే వాడొక తిక్క సన్యాసి, వాడి గురించి పట్టించుకోక నువ్వు ప్రయాణానికి ఏర్పాటు చేసుకో అన్న మా డాడీ మాటలు వినిపించేసరికి నేను కోపంగా మా చేతిని మెట్లు రైలింగ్కి గుద్దుకొని నా గదిలోకి వచ్చేసాను. నీ వెళ్ళిన కాసేపటికి నా అర్ధాంగి గది తలుపు మెల్లగా తెరిచి ఆ తలుపు వెనక్కి నక్కి నా వైపు చూసింది. నేను తన్ని పట్టించుకోకుండా మంచం మీద వెల్లకిలా పడుకొని నా కళ్ళపై చేయడ్డం పెట్టుకున్నాను. తనకి బాగా తెలుసు నేను కోపంగా ఉన్నాను అని. నా కోపాన్ని తగ్గించే టెక్నిక్స్ కూడా తన దగ్గర బాగానే ఉన్నాయి. మరిప్పుడు ఏం టెక్నిక్ వాడి నన్ను చల్లపరుస్తుందో మనసులో ఉత్కంఠంతో చూస్తున్నాడు. తను మెల్లగా అడుగులు వేసుకుంటూ నా చెవి దగ్గరకు రావటం నాకు అర్థమైంది. నా చెవిని తన మునిపంటితో కొరికి, శ్రీవారు మీ కోపాన్ని చల్లార్చే టైం కూడా నా దగ్గర లేదు. ఊరు వెళ్ళిన తర్వాత మీకు కావాల్సిన ముద్దులన్నీ వాట్సాప్లో చెల్లించేస్తాను, ఉంటాను బాయ్ అంది. తనంతా చెప్పాక కూడా నేను కళ్ళు తెరవలేదు. తను కాసేపు నా ముందే తచ్చాడి నేను ఎంతకి లేకపోయేసరికి నా బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయిన తర్వాత మమ్మీ వచ్చింది నా దగ్గరికి. నేను అప్పటికి కళ్ళ మీద చెయ్యి అడ్డం పెట్టుకునే ఉన్నాను. ఆ కాళ్ళు నుంచి చూస్తే వచ్చింది మమ్మీ అని అర్థమైందిలేండి. మమ్మీ నా దగ్గరికి వచ్చి నా మొహం మీద పడుతున్న వెంట్రుకలకు వెనక్కి దువ్వి కన్నా అని పిలిచింది. ఆ పిలుపుతోనే మమ్మీ నన్ను ఐస్ చేయడానికి వచ్చింది అని అర్థమైంది. ఎంతైనా ఈ ఆడవాళ్ళకి మగవాళ్ళని ఎలా కంట్రోల్లో పెట్టాలో బాగా తెలుసు. ఆ ప్రేమకి నేను లొంగకుండా అలాగే స్థిరంగా ఉన్నాను. రే సంవత్సరం క్రితం పరిచయమైన స్వప్న కోసం ఇరవై ఆరేళ్లు పెంచినా మమ్మల్ని నువ్వు వదిలేసావా? నా మొహాన్ని తడుముతూ అడిగింది మమ్మీ.
తను అలా ఎందుకు అడిగిందో అందులో ఉన్న లాజిక్ ఏంటో బాగా అర్థమైంది నాకు. నేను కళ్ళు తెరిచి మమ్మీ వైపు చూసి, నా బాధంతా స్వప్న వెళ్ళినందుకు కాదు మమ్మీ, మీ ఆయన ఉన్నాడు కదా, ఆయన మరీ పాత సినిమాల్లో ఎస్పి రంగారావులా తయారవుతున్నాడు. చూడు, చెట్టంత ఎదిగిన కొడుకుని మా మామయ్య గారి ముందు నన్ను తిక్క సన్యాసి అంటున్నాడు అని ఆ టాపిక్ డైవర్ట్ చేశాను నేను. సర్లే, ఆయన గురించి తెలిసిందే కదా, పద భోజనం చేద్దామని ఇంకా ఏవో మాటలు చెప్పేసి మమ్మీ నన్ను మభ్యపెట్టేసింది. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.